అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 13 ఎకరాల సైటు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చండి. సైట్ వచ్చేసి సిమెంట్ రోడ్డుకు ఆనుకుని ఉంటుంది. ఈ సైటు అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి 48 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 74 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా జెన్యున్గా ఉంటాయండి. అలాగే చాలా అందంగా కూడా ఉంటాయండి. ఏరియా మాత్రం చాలా చాలా బాగుంటుంది. అయితే మనం చూడాలనుకున్న సైటు మొత్తం 13 ఎకరాలు. ఈ రోడ్డు గుండా వెళ్ళాలండి. సుమారుగా మనకి సిమెంట్ రోడ్ని ఆనుకునే ఉంటుందని మనం చెప్పవచ్చు. ఈ సైట్ వచ్చేసి సిమెంట్ రోడ్ని ఆనుకునే ఉంటుందండి. ఒక విలేజ్ ఉంటుంది, విలేజ్ పక్కనే సిమెంట్ రోడ్డు ఉంటుంది, సిమెంట్ రోడ్ని ఆనుకుని ఉంటుందండి. ఇదే మన సైట్ వచ్చేసి 13 ఎకరాలు. ఎకరం ధర 25 లక్షలు చెప్తున్నారండి. మనకి ఫైనల్గా 21 లక్షకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఫైనల్గా మనకి 21 లక్షకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. నేల వచ్చేసి చాలా మంచి నేలనే మనం చెప్పుకోవచ్చు. ఈ నేలలో పంటలన్నీ కూడా మంచి పంటలు పండుతాయండి. మనకి సీసీ రోడ్ని ఆనుకుని ఉంటుంది. సీసీ రోడ్ పక్క నుంచి మనకి మట్టి రోడ్డు అనేది ఈ సైట్లోకి ఉంటుందండి. సైట్ వచ్చి 13 ఎకరాలు ఒక విలేజ్ని ఆనుకుని ఉంటుంది. విలేజ్ పక్కనే సీసీ రోడ్డు ఉంటుందండి. ఆ సీసీ రోడ్డుని ఆనుకొని ఈ సైట్ ఉంటుంది. అలాగే సీసీ రోడ్ నుంచి మనం సైట్ అంతా తిరగడానికి మట్టి రోడ్డు అనేది కూడా ఈ సైట్లో ఉందండి. అంటే నేల వచ్చేసి మనకు అన్ని పంటలకి కూడా అనుకూలమైన నేలనే మనం చెప్పవచ్చు. మొత్తం బోర్లు 4 ఉన్నాయండి. బోర్లు వచ్చేసి మొత్తం 4 ఉన్నాయి. సైట్ అంతా వెళ్ళడానికి మధ్యలో రోడ్లో ఫామ్ అయ్యి ఉందండి. ఇది మనకి బోర్లు అయితే 4 ఉన్నాయి. ట్రాన్స్ఫార్మర్ ఉంది. మనకి తార్ రోడ్ నుంచి సీసీ రోడ్డు ఉంటుందండి. సీసీ రోడ్డుని ఆనుకునే ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంది. మొత్తం 13 ఎకరాలు. ఎకరం ధర వచ్చి 25 లక్షలు చెప్తున్నారు. ఫైనల్గా 21 లక్షకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. 21 లక్షకి మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే 4 బోర్లు ఉన్నాయండి. ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది. ఈ నేల వచ్చేసి అన్ని పంటలు కూడా మనకి పండుతాయండి. అలాగే మనకి ఈ సైటు ఉత్తరంలో రిజర్వాయర్ తాలూకా ఏరు అనేది ఉంటుందండి. అంటే కాస్త దగ్గరగా టచ్ అవుతుంది సైట్కి. అలాగే అది కూడా మీరు వీడియోలో చూస్తారు. రిజర్వేరు కాలువ అనేది మనకి ఉంటుందండి. సైట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. చాలా చాలాగా బాగుంటుంది సైట్ అయితే. 13 ఎకరాలు, సుమారుగా ఒక 8 ఎకరాల వరకు ఒకటే బిట్టు ఉంటుందండి. ఆ కింద ఒక స్టెప్లో మళ్ళీ మిగతా 5 ఎకరాలు కూడా ఒక బిట్ అయితే ఉంటుంది. సైట్ అయితే మాత్రం చాలా బాగుందండి. రేట్ కూడా నాకు తెలిసి రీజనబుల్. ఇంకా కాస్త దగ్గరలో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఒక 50,000 అంత తగ్గే అవకాశం ఉంటుంది. బోర్లు అనేవి 4 బోర్లు ఉన్నాయి. 2.5 నుంచి 3 ఇంచీలు వాటర్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే పైన రిజర్వేర్ అనేది ఉందండి. దానికి ఈ సైట్కి సుమారుగా ఒక 2 కిలోమీటర్ల అవతల రిజర్వేర్ అనేది ఉంది. దానివల్ల మనకి వాటర్ అనేది పుష్కలంగా ఉంటుందండి. రీసర్వే కూడా అయిపోయింది. రికార్డ్ అంతా వెరీ క్లియర్గా ఉంటుందండి. ఈ సైట్ అంతా రికార్డ్ అంతా వెరీ క్లియర్గా ఉంటుంది. సైట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. రేట్ కూడా రీజనబుల్. మనకి ఇక పూర్తి వివరాలు కావాల్సినట్లయితే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి. వాట్సాప్ చాట్ చేసినట్లయినా లేదా కాల్ చేసినట్లయితే మీకు ఈ పూర్తి వివరాలు అనేవి నేను అందిస్తాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా జెన్యూన్గా అందంగా ఉంటాయండి. రికార్డ్ అంతా వెరీ క్లియర్గా ఉన్నాయే మనం వీడియోలన్నీ పోస్ట్ చేయడం జరుగుతుంది. Please subscribe, like and share.